మూడు కిలోల బియ్యానికి ఒక కిలో బియ్యానికి లీటర్న్నర నీళ్ళ లెక్క ఎసరు పెట్టుకున్నా. ఆ ఎసరు మసులుతుంటే బియ్యం వేస్తున్నా. ఆ బియ్యం ఉడుకుతుంటే కొంచెం నూనె కూడా వేసుకుంటే బియ్యం పులిహోరకు పొల్లు పొల్లు అవుతుంది. కొంచెం ఉప్పు వేసుకొని మూత పెడతా. అన్నం ఉడికిందిగా. అన్నం మంచిగా ఇట్లా పొల్లు పొల్లు అయినప్పుడు అన్నం దింపుకోవాలి. పులిహోరకు నూనె పోపు చేసుకుంటున్నా. ఇప్పుడు చేసిన పల్లీలు వేంపుకొని పక్కన పెట్టుకుంటున్నా. ఆ పులుసులనే పల్లీలు ఉడికితే మెత్త పడతాయని చెప్పి నూనెలో పల్లీలు వేంపి పక్కకు దేవుతా. పల్లీలు మంచిగా పండు బ్రౌన్ కలర్ రాగానే పక్కకు దేవి పెడుతున్నా. మాడక ముందుకే చిన్నగా వేంపుతుండాలి పల్లీలు. ఇప్పుడు మినపప్పు కూడా పోసిన. ఆ మినపప్పు కూడా బ్రౌన్ కలర్ రాగానే అది కూడా దేవి పక్కకి పెడతా. ఆ మినపప్పు కూడా దేవుతున్నా నూనెలోకి వెళ్ళి. ఆ పప్పులు అలానే ఉంటే మెత్త పడిపోతాయి. బయట మనం మీదంగా వేయొద్దు. పచ్చిమిరపకాయలు ఒట్టిమిరపకాయలు వేసి అవి మంచిగా పండు ఉడికినాయి. పచ్చిమిరపకాయలు ఒట్టిమిరపకాయలు జీలకర్ర ఆవాలు వేసి వేపుతున్నా. కలపాలి అవి మాడకుండా. కరివేపాకు కూడా వేసిన, పసుపు వేసిన, చిన్న చెంచా కనుక మూడు చెంచాలు వేసిన పసుపు, జీలకర్ర వేసి మిక్సీ పట్టిన చింతపండు. ఆ చింతపండు వేసుకుంటున్నా ఇప్పుడు. చింతపండు వేసుకొని ఇక బాగా కలుపుతుండాలి మంచిగా ఉడికిందాక. ఉడికి నూనె మీదికి రావాలి చింతపులుసులా. ఉడికి నూనె మీదికి వస్తుంటే ఉప్పు వేసి కలపాలి. ఉప్పు వేసి కలుపుతున్నా.
ఇక దింపుకుంటున్నా. అన్నం చల్లారబెట్టి ఈ పప్పులు పోసి మెల్లగా కలుపుతుండాలి. పుల్లలు పుల్లలుగా పప్పులు పోసిన. ఇప్పుడు చింతపు చింతపండు రసం వేస్తున్నా. చింతపండు రసం వేసి ఇక మెల్లగా పొల్లు పొల్లుగా పిల్లలు పిల్లలు లేకుండా తెల్లగా కనపడకుండా మెల్లగా కలుపుతున్నా. కాలుతుంది, మెల్లగా కలుపుతున్నా. మనం ఇట్లనే చేసుకొని ఎప్పుడన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూడా అర్జెంటుగా అన్నం తీసుకొని కలుపుకోవచ్చు. ఇట్లా ఉడకబెడితే మంచిగా చాలా రోజులు ఉంటుంది ఫ్రిడ్జ్లో పెడితే. కానీ పప్పులు మాత్రం విడిగా వేసుకుంటేనే కరకర అంటే పులిహోర తింటుంటే.